హాయ్ ఫ్రెండ్స్, గోరింటాకు ముందు రోజు నాడు రుబ్బింది కదండి మా చెల్లిగారు అమ్మాయి. అది నా నెక్స్ట్ డే ఉంటే మళ్ళీ ఇంకో చేతికి అయితే పెట్టుకున్నాను అనమాట. ఎందుకంటే నా నైట్ పెట్టుకున్నది అనమాట. నైట్ పెట్టుకున్నది మరి తీసిన తర్వాత కూడా వీడియో పొద్దుటే తీసి పెట్టానమాట అండి. ఓకే ఫ్రెండ్స్, అందరికీ గుడ్ మార్నింగ్, మంగళవారం శుభోదయం. ఈరోజు నేనైతే పప్పు మునగాకు అయితే వండుతున్నాను అనమాట అండి. పప్పు మునగాకు మునగాకులో చాలా ప్రోటీన్స్ అయితే ఉన్నాయండి, విటమిన్స్ కూడా ఉంటాయి, అలాగే ఐరన్ కూడా ఉంటుంది అనమాట ఇందులోని. అందులో ఎక్కువ గర్భవతిగా ఉన్న వాళ్ళందరినీ ఎక్కువ మేము గర్భవతులు బాలింతలు కూడా మునగాకు ఎక్కువ తీసుకోమంటాం. ప్రతి కూరలో అయితే వేసుకోమని చెప్తాం. ఏంటంటే ఇందులో ఐరన్ ప్రోటీన్స్ ఉండడం వల్ల ఎముక బలం బాగా ఉంటుంది అనమాట అండి. బ్లడ్ కూడా ఇంప్రూవ్ అవుతుంది. అందు గురించి ఇంకా నా మార్నింగ్ టిఫిన్ అనమాట అండి. మేము మార్నింగ్ డైలీ మా చిన్నోడు నేను పెరుగన్నం అయితే తినేసి ఒక టిఫిన్ అయితే 10 రూపాయలు ఇడ్లీ అయితే తెచ్చుకుంటాను.
పప్పు నానబెట్టానండి, కరెంట్ లేదు. కరెంట్ లేకపోతే ఇబ్బంది అవ్వదు. అందుకని మళ్ళీ పెట్టేసి.
ఇడ్లీ బజ్జీ నేను 2 ఇడ్లీ తీసుకుంటాను, నాకు 3 ఇడ్లీ 3 బజ్జీ వేస్తారండి 10 రూపాయలకు మా ఊళ్ళో సార్ టిఫిన్ అయితే. అందులో మళ్ళీ కొద్దిగా ఉప్మా కూడా వేస్తారు, అదే తినేస్తాం పెరుగన్నం నంచుకుని. ఇంకోటి నేను పప్పు అయితే పడిచేసాను కదా, మునగాకు కందిపప్పు వేపు అయితే వేసాను, కందిపప్పు పెసరపప్పు వేసాను అనమాట అండి. ఒక ఉల్లిపాయ, 2 పచ్చిమిర్చి, కారం, ఉప్పు అయితే వేసాను. వేసి కుక్కర్లో అయితే పెట్టేసాను. కొద్దిగా ఆయిల్ వేసి విజిల్ అయితే ఒక 5 విజిల్స్ అయితే అంటుందన్నమాట అండి. 5 విజిల్స్ వేస్తే పప్పు బాగా మునగాకు బాగా ఉడికిపోద్ది కాబట్టి అప్పుడు మనం బాగా కుక్ చేసుకోవడానికి బాగుంటుంది తొందరగానే. అందుకనేసి మునగాకు అంటే గర్భవతులు చాలా చాలా గర్భవతులకనే కాదు బాలింతలకనే కాదు, మామూలు మనుషులు కూడా మామూలు మనం కూడా మునగాకు తినటం వల్ల చాలా ఉపయోగం. మీకు తెలియంది కాదు, ప్రతి ఒక్కరు డాక్టర్స్ చూడండి ఎక్కువ మునగాకు తీసుకోండి అంటారు. ప్రతి కూరలో మనం మునగాకు ఉండేటట్టు చూసుకోవాలి. అలాగే మునగాకు ఫ్రై కూడా చేసుకోవచ్చు, పౌడర్ కూడా చేసుకోవచ్చు. ఇది మునగాకు ప్రోటీన్సే కాదు, ఐరన్నే కాదు, నెక్స్ట్ మనకి ఎముకలు బలం కూడా ఇస్తుంది. అలాగే కిడ్నీలో రాళ్ళు ఉన్న వాళ్ళు కూడా బాగా పనిచేస్తుంది. షుగర్ బీపీ ఉన్న వాళ్ళు కూడా మునగాకు కంట్రోల్ చేయడానికి అయితే ఉపయోగపడుతుంది అనమాట అండి. ఈ మునగాకులో లాభాలు చాలా ఉన్నాయి. కావాలంటే మీరు కూడా గూగుల్ సెర్చ్ చేసుకోండి, నేను చెప్పింది అబద్ధం అయితేని. కానీ మనం సాధ్యమైనంత వరకు మామూలుగా తినలేము, ఉత్తినోటిని అసలు తినం. కానీ కూరల్లోని ఇలా పప్పులు అయితే తినగలుగుతాం కదా, అలాగైతే ట్రై చేయండి. నిజంగా చాలా టేస్టీగా కూడా ఉంటుందండి పప్పు మునగాకు అన్న. ఏ కర్రీస్లో కరివేపాకు ఎలా వేసుకుంటాం, కొత్తిమీర ఎలా వేసుకుంటాం, అలాగే మునగాకు వేసుకొని పైన జల్లేసి లేతగా చాలా చాలా మంచిదండి. తినే కొలది మీకు కూడా ఈ కీళ్ళ నొప్పులు అనేవి కూడా తగ్గుతాయండి మునగాకు వల్ల. నిజంగానే చాలా లాభాలు అయితే ఉన్నాయి. నేను అందుకు మీకు ఎంత ఇంపార్టెంట్గా ఎందుకు చెప్తానంటే మునగాకులో ఉన్న లాభాల గురించి కొనేస్తాం. ఇందులో చూసాను ఆలకించి ట్రై చేస్తారండి. ఒకరు కాకపోతే ఒకరన్నా, ఎవరో ఒకరైనా ట్రై చేస్తే దాని లాభం మీకు తెలుస్తుంది కదా. తెలిసి చాలామంది దీని ఉపయోగం మన దగ్గర అందుబాటులో ఉంటుంది, మనం కొనక్కర్లేదు. ఏమండి ఎక్కడికైనా వెళ్తే కొని తెచ్చుకునేది కాదు కదా, మన ఎదుర్కొంటానే ఉంటుంది. అలా కోసి అలా కూరలు వేసుకుంటే ఏమైందండి నిజంగా.
పప్పు మునగాకండి శుభ్రం చూసారు ఎంత మెత్తగా అయిపోయిందో.
చూసారా పప్పు చూసారా, మొత్తం విజిల్స్ 5 విజిల్స్ వేయించి కానీ శుభ్రం అయితే ఉడికిపోయింది. ఈలోపు చింతపండు అయితే కొద్దిగా నానబెట్టించుకున్నాం.
మునగాకు చాలా మంచిది అన్నమాట ఆరోగ్యానికి.
చింతపండు పులుపు అయితే వేసేస్తున్నాను అనమాట అండి.
గర్భవతులకి, బాలింతలకి చాలా ప్రోటీన్స్ ఉంటాయి, ఐరన్ కూడా ఉంటుంది.
వేసిన తర్వాత మగ్గనిచ్చి అప్పుడు పోపు అయితే పెట్టేసుకోవచ్చు. ఈలోపు మనం దీనివల్ల ఉపయోగాలు అయితే చెప్పుకున్నాం కానీ చిన్నపిల్లలకు కూడా బాగా పెడితే వాళ్ళకి తెలివిగా ఉంటారు.
అలాగే కిడ్నీలకి, బీపీకి బాగా
ఇప్పుడు అంగన్వాడీలో స్కూల్ పిల్లలకి ఎక్కువగా అంగన్వాడీలో చూడండి పప్పు మునగాకు
మామూలు కూడా చాలా బెస్ట్ అనమాట. గర్భవతులు
పప్పు, పాలకూర, పప్పు, తోటకూర నిలవ. కానీ డైలీ ఎక్కువ అంగన్వాడీలో చూడండి 2-3 రోజులకు ఒకసారి మునగాకు పెడుతూ ఉంటారు. ఏ అంటే అది తెలుసు వాళ్ళకి, మనకంటే తెలియదు అనుకుంటాం, ఇంటి దగ్గర ఉన్న మునగాకు ఆకుకూరే కదా అనుకుంటాం. కానీ వీటి మీద చాలా చాలా బెస్ట్ అనమాట అండి. పిల్లలకి మంచి ఉపయోగం, అలాగే మనకు కూడా, అలాగే గర్భవతులకు కూడానే. కొంతమందికి రక్తహీనత ఉందంటాం, బాగా నీరసంగా అయిపోతున్నారు అంటారు. అలాగే పీచు పదార్థం కూడా తెలిసిందండి మునగాకు, డైజెస్ట్ అవ్వడానికి కూడా చాలా బెస్ట్ అనమాట అండి ఇది. అలాగే ఫ్రెండ్స్, నేను ఈరోజు ఒక టిప్ అయితే చెప్దాం అనుకుంటున్నాను. మేము చేసే డిపార్ట్మెంట్ హెల్త్ వర్క్ ఆశా వర్కర్గా చేస్తున్నాను అంటున్నాను కదా, అసలు మేము చేసే వర్క్ ఏంటి, రోజుకు ఒకటి ఒకటి చిన్న చిన్న బిట్ల కింద చిన్న చిన్నవి కొంచెం చెప్దాం అనుకుంటున్నాను. చూసేయండి, చెప్తాను వినండి. ఫస్ట్ మేము చేసేది ఏంటంటే అండి, గర్భవతుల్ని నమోదు చేస్తాం. అది ఎలాగంటారా, ఇంటింటికి వెళ్ళి గృహ సందర్శన అయితే చేస్తాం. గృహ సందర్శన అంటే ఏంటంటే, ఇంటికి వెళ్ళి ఏంటి అలా ఉన్నారు, బాగున్నారా అమ్మ అనేసి మాట్లాడి వాళ్ళ యోగక్షేమాలు అడిగి, అప్పుడు మీ కోడలు వాళ్ళ మ్యారేజ్ అవ్వండి, వాళ్ళ కోడలు ఉందనుకోండి, కూతురున్నా సరే, అమ్మ మీ అమ్మాయి కానీ మీ కోడలు కానీ ఏమైనా ప్రెగ్నెంట్ అని అడుగుతాం. వాళ్ళు కంపల్సరీ అవునమ్మా అని, ఒకవేళ ఒక దిక్కున కాకపోయినా ఒక దిక్కున అవును అంటారు కదా, అవునమ్మా అనేసి అన్నారనుకోండి, ఎన్ని నెలలు వచ్చిందని అడుగుతాం. ఇప్పుడే 2 వచ్చి 2 పూర్తి 3 వస్తున్నాయి అంటే అప్పుడు మేము ఏం చేస్తామంటే, అమ్మ టెస్ట్లకి వెళ్ళారమ్మ అంటే ఇంకా వెళ్ళలేదని అంటారు అనుకోండి. అప్పుడు మేము ఏం చేస్తాం, మా దగ్గర కిట్ ఉంటుంది, ఆ కిట్ అయితే మేము ఇస్తాం అనమాట. నా కిట్ ఇచ్చి అమ్మ కిట్తో టెస్ట్ చేసుకో, దాన్ని బట్టి మేము చెప్తా ఉంటాం. చేసిన తర్వాత పాజిటివ్ వస్తుంది. వచ్చిన తర్వాత అప్పుడు మేమే పులిమేర తీసుకెళ్ళి, అంటే మా పరిధిలో పిహెచ్సి పులిమేరు, అలాగే మీ పరిధిలో ఎక్కడ ఉంటే అక్కడ ఆ పిహెచ్సి పరిధిలోకి తీసుకెళ్ళి మొత్తం టెస్టులు అయితే చేయించారనమాట అండి. అంటే VDRL, HIV, HB, RBS మొత్తం అన్ని టెస్టులు అయితే చేయించాలి. చేయించేసిన తర్వాత హైట్, వెయిట్, బీపీ అన్నీ చెక్ చేసేసి ఆ అమ్మాయి అన్నీ ఫాలోఅప్ చేసి, అమ్మ ఇలాగా నీ డీటెయిల్స్ అన్నీ ఆ అమ్మాయి దగ్గర ఆధార్ కార్డ్ నెంబరు, తన ఆధార్ కార్డులో ఉన్న పేరు, ఆ డేట్ ఆఫ్ బర్త్, అన్ని డీటెయిల్స్ అయితే తీసుకుంటారు అనమాట. ఫస్ట్ ఫస్ట్ నమోదు చేసేటప్పుడు వాళ్ళ హస్బెండ్ది కూడా తీసుకుని నమోదు చేసి టెస్టులు కూడా చేయించేస్తాం కదా, బ్లడ్ గ్రూప్తో సహా చేయించేస్తాం. అన్నీ కలిపి రిజిస్ట్రేషన్ అయితే చేస్తాం అనమాట. మేము కాదు, ఏఎన్ఎం గారికి ఇస్తాం ఇవన్నీ డీటెయిల్స్. ఏఎన్ఎం గారు ఆన్లైన్లో రిజిస్ట్రేషన్ అయితే చేస్తారు. చేసిన తర్వాత ఒక బుక్ అంటూ వస్తుంది. ఆ బుక్ తెచ్చి ఈ అమ్మాయికి ఇస్తాం అనమాట అండి. ఇచ్చి, అమ్మాయి ఇప్పుడు 3 వచ్చినాయి కదా, నీకు 3 పూర్తి అయ్యేటప్పటికి 12 వీక్స్ అవుతాయి కాబట్టి కంప్లీట్ అయ్యే సమయానికి మేము టీటీ ఇంజక్షన్కి అయితే పిలుస్తామమ్మా అంటాం. టీటీ ఇంజక్షన్ ఎందుకంటే గర్భవతిగా ఉన్నప్పుడు కడుపులో బిడ్డకి ఏం కాకుండా, అలాగే డెలివరీ టైంలో కూడా తల్లికి ఏం కాకుండా ఉండడానికి అని చెప్తాను అనమాట. అంటే ఫిట్స్ రాకుండా ఉండడానికి మేము ధనుర్వాతానికి సంబంధించి అనమాట. టీటీ అంటే టెటనస్ టాక్సైడ్ అని చెప్తాం.
అందుకని పలానా రోజు రావాలని చెప్తానమాట అండి. అది ఫస్ట్ విజిట్ అయితే మేము. అలాగే ఐరన్ ట్యాబ్లెట్స్ ఫస్ట్ ఫస్ట్ ఐరన్ ఇవ్వము, ఫోలిక్ యాసిడ్ ఇస్తాం. ఏంటంటే వికారం వాంతులు గట్రా ఏమన్నా వాళ్ళకి తొందరగా అది ఫోలిక్ అన్నదే వికారం రాదు. ఐరన్ కొంచెం కొంతమందికి వస్తుంది కాబట్టి ఫస్ట్ ఫస్ట్ అయితే మాత్రం మేము ఫోలిక్ ఇస్తాం. ఫోలిక్ ఇచ్చే ముందు ఆల్బెంజల్ ట్యాబ్లెట్ కంపల్సరీ ముందు రోజు నాడు నైట్ అయితే వేసుకోమంటాం. అది ఆల్బెంజల్ ట్యాబ్లెట్ వేసుకున్న నైట్ కాకుండా మరుసటి రోజు నుంచి ఐరన్ ఫోలిక్ యాసిడ్ స్టార్ట్ చేయమంటాం అనమాట.
ఫ్రెండ్స్, మా నాన్నగారికి అయితే అన్నీ అయితే పెట్టాను. చూసారా, చినుకులు అయితే పడిపోతుంది.
ఏంటంటే ఏమన్నా నులుపురుగు ఏమన్నా ఉంటే అవి ముందు క్లియర్ అయిపోయిన తర్వాత తనకి రక్తహీనత తగ్గించడానికి ముందున్న క్రిములు తగ్గి రక్తహీనత పెంచడానికి ఉంటుంది.
చెప్పాను కదా మబ్బు అయితే వేసిందని. చినుకులు పడుతున్నాయి చూసారు కదా. పక్షులు, చినుకుల మీదకి అయితే ఊర్ల మీదకి అయితే వెళ్ళిపోయాయి.
అందుకని ముందు ఆల్బంజల్ ట్యాబ్లెట్ అయితే కంపల్సరీ ఇస్తాం.
చినుకులు బాగా పడుతూ ఇంకా ఇల్లు అంతా తిరిగేసి
అది వేసిన మరుసటి రోజు నుంచి ఫోలిక్ యాసిడ్ అయితే ఇస్తాం అనమాట అండి. అవి డైలీ వేసుకోమంటాం.
తిరిగేసి మెరుపులు అయిపోతుంది.
కొంచెం డిస్టర్బెన్స్గా ఉందండి, అందుకని ఎక్కువ చెప్పడానికి అవుతలేదు. ఈ రోజు ఇంతటితో, రేపు నుంచి కంటిన్యూ సెకండ్ విజిట్ కానీ చెప్తాను.
మెరిసేస్తుంది అనమాట. మొత్తం అయితే మబ్బు అయితే వేసింది.
ఓకేనండి.
చూసారా, ఫుల్ మబ్బు అవుతుంది. ఎంత మబ్బు అనమాట, నల్లగా అయిపోయింది.
ఇదంతా చూసారా, ఫుల్ మబ్బు అయితే వేసింది అనమాట అండి. సాయంత్రం పక్కన మా నాన్నగారికి నీళ్ళు అయితే పెట్టాను, చూపించాను కదా మీకు.
మా చిన్నోడు వచ్చాడు ఇప్పుడే.
ఈ లోపు ఈ వాయిస్ ఓవర్ ఇచ్చాను కదా ప్రెగ్నెన్సీ గురించి, అందువల్ల అది చెప్పడానికి అవ్వలేదు, అందుకని ఇప్పుడైతే చెప్తున్నాను.
పొద్దున ఏదో తెప్పించాను. ఓకే ఫ్రెండ్స్, పప్పు అయితే వేసాను.
ఫుల్ మబ్బు అయితే అవ్వింది. ఈ లోపు మా అబ్బాయి వచ్చాడు.
రుబ్బుతున్నాను.
అంగ నేను మొన్న ముందు రోజు నైట్ నానబెట్టిన పప్పు అండ్ కరెంట్ లేకపోవడంతో ఈరోజు సాయంత్రం అయితే రుబ్బాను.
కరెంట్ లేదు కదా, అందుకని అవ్వలేదు.
ఇంకోటి నా నైట్ డిన్నర్ వచ్చేసి ఉప్పు, కారం, నూనె, నిమ్మకాయ. ఈరోజు అంతే అండి. పప్పు అయితే ఉంది కొంచెం, కాకపోతే ఇంకా నాకు ఎందుకో నోటికి తినాలనిపించింది, అదే చేశాను. మీరు ఎవరైనా ట్రై చేస్తారా? నిజంగా చాలా చాలా అయితే బాగుంటుందండి. ఇందులో ఎగ్ వేసుకుంటూ ఉడకబెట్టిన ఎగ్ కూడా చాలా బాగుంటుంది. కాబట్టి ఇప్పుడు ఎన్వి తిన్నా కాబట్టి ఓన్లీ దాంతో సరిపెట్టాను. ఓకే ఫ్రెండ్స్, ప్లీజ్ నా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి ప్రతి ఒక్కరు కూడా. అలాగే నేను నెక్స్ట్ రేపు పార్ట్ 2 ప్రెగ్నెన్సీ గురించి మేము నెక్స్ట్ చేసే చెకప్స్ గురించి చెప్తాం. చేయడం కాదు, చేయిస్తాం, తీసుకెళ్ళి మేమే చేపిస్తాం. ఇవన్నీ మేము చెయ్యం, ఓన్లీ ఫాలోఅప్ చేసి దగ్గరుండి మేము చేయించి గర్భవతిగా మొత్తం మేము చేసే డ్యూటీ రోజుకు ఒక చిన్న చిన్న బిట్ కింద మీకు చెప్తూ ఉంటాను. ఓకేనా ఫ్రెండ్స్, ప్లీజ్ లైక్ చేయండి. ఓకేనా?
సౌండ్ తగ్గించరా, సౌండ్ తగ్గించు.
బాయ్.
అమ్మయ్యా, వీడు దీనికి కూడా భయపడలేదంటే ఈ మనుషులు చెప్పే మాటలు ఏమంటాడు? ఎక్కడ ప్రాబ్లం తీసుకొస్తాడోనని చాలా భయపడుతున్నాను. బావా, వీడు మాట వినేలా లేడు, ఏం చేద్దాం?
వాడికి భార్య విలువ, బంధం విలువ ఇంకా తెలిసి.